Friends, welcome back to our channel. This is Bharathi with you. మనం అనుకున్నట్లుగానే AP TET notification ఈరోజు వచ్చేసింది. దానికి సంబంధించినటువంటి విషయాలు ఏంటో ఈరోజు మనం చూద్దాము. మనకి తర్వాత మీకు వచ్చే వీడియోలో నేను ఎలా అప్లోడ్ చేయాలి అనేది కూడా మనము చూద్దాము, ఎలా పెట్టాలని. లాస్ట్ టైం కూడా చాలా తప్పిదాలు జరిగాయి. ఈసారి ఈ ఇన్స్ట్రక్షన్స్ ఏంటో చాలా జాగ్రత్తగా విని అలాగే చెయ్యాలి. తొందరపడి ఏది కూడా చేస్తే మళ్ళీ మనము దాంట్లో ఆప్షన్స్ అనేవి ఉండవు. వన్స్ ఆ ఫామ్, అప్లికేషన్ ఫామ్ కనుక సబ్మిట్ చేస్తే ఈ రోజు నుంచి కూడా అప్లై చేసుకోవచ్చు, ఈ రోజు నుంచి కూడా ఫీ పేమెంట్ అనేది చేయొచ్చు. ఇక్కడ దానికి సంబంధించిన రూల్స్ అన్నీ కూడా ఇచ్చారు. ఎందుకు ఈ టెట్ అనేది ఎప్పుడు ఇంట్రడ్యూస్ అయింది అనేది దాని గురించి అన్నీ మనకి ఇది అఫీషియల్ వెబ్సైట్ నుంచి తీసుకున్నటువంటిది. మనం ఇంతకుముందు చూసాం అఫీషియల్ వెబ్సైట్లో ఎలా డిస్ప్లే చేశారు. లాస్ట్ టైం డిఎస్సికి ఉన్నదాన్ని కొంచెం వేరుగా చేసి ఈసారి కొత్తగా మాడిఫై చేసి పెట్టడం జరిగింది. So Andhra Pradesh teacher eligibility TET, a teacher eligibility test AP TET October 2025, ఇది దీని గురించి ఇందులో మనకి ఎన్సిటిఈ అప్రూవ్డ్గా మనకు సుప్రీంకోర్టులో వచ్చినటువంటి తీర్పు కూడా తెలుసు, ఇన్ సర్వీస్ టీచర్స్ కూడా చేయాలని. మరి ఆల్రెడీ మహారాష్ట్రలో మనకు వచ్చిన న్యూస్ ఏంటంటే ఈసారి చాలా 40% ఎక్కువగా టెట్ అప్లికేషన్స్ నమోదవుతున్నాయని తెలియచేయడం జరిగింది. అంటే బహుశా వాళ్ళందరూ కూడా ఇన్ సర్వీస్ టీచర్లు కూడా అప్లై చేస్తూ ఉన్నారు అని తెలిసింది. సో ఇది వన్స్ ఇది తిరిగి కంపల్సరీ చేయాలి అన్నప్పుడు ఇన్ సర్వీస్ టీచర్స్ కూడా అప్లై చేసుకోవాల్సిందే. సో ఈ రోజు మనకి ఏపీలో పెట్టింది ఇది both for in service and as well as freshers అందరు. So online applications are invited for Andhra Pradesh teacher eligibility test. ఈ అక్టోబర్ 2025 అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు. టెస్ట్ మాత్రం డిసెంబర్లో ఉంటుంది. ఈ క్యాండిడేట్స్ ఏ ఏ స్కూల్స్ కంటే ఇక్కడ మనకి ఇచ్చినటువంటి అన్ని స్కూల్స్ కండి, మున్సిపల్ స్కూల్స్కు, జిల్లా పరిషత్కి, మండల పరిషత్కి, AP model schools, AP residential schools and private aided schools, private unaided schools, welfare society schools, ఇవన్నీ కూడా ఈ టెట్ అనేది రాస్తే వాటికి వాళ్ళు ఎలిజిబుల్ అయితే వాటన్నిటిలో కూడా మళ్ళీ డిఎస్సి రాయడము, వాళ్ళు ఏది రాసినా కూడా అప్లై చేసుకోవచ్చు. So those candidates who possess DL, DLD and BEd both or బిఎడ్కి ఈక్వలెంట్గా ఉన్నటువంటి వాళ్ళు ఈ ఇన్ఫర్మేషన్ బులెటిన్ దీనికి సంబంధించింది చూసుకొని వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఏపీ టెట్కి అపేర్ అవ్వచ్చు. సో దీనికి ఏంటంటే ఈ AP TET teacher private unaided స్కూల్స్లో సెంట్రల్ స్టేట్ సిలబస్ ఏవైతే ఉన్నాయో option appearing for CTET conducted by central government. Central government వాళ్ళు కూడా మన డిఎస్సికి సీటెట్ రాసిన వాళ్ళు కూడా ఎలిజిబులే. మరి ఈ సీటెట్ రాయడానికి మన వాళ్ళు కూడా సీటెట్ రాయడానికి కూడా ఎలిజిబుల్. ఈ టెట్ సీటెట్ నేషనల్ లెవెల్లో సీటెట్గా చేస్తారు. అన్ని స్టేట్స్ కూడా వాళ్ళకి సంబంధించినటువంటి టెట్లను మాత్రం కండక్ట్ చేస్తున్నాయి. So AP TET score shall also apply for AP TET October 2025. ఇక్కడ ఎవరైతే క్యాండిడేట్స్ వాళ్ళ టెట్ స్కోర్ని ఏపీ టెట్ స్కోర్ ఆల్రెడీ రాశారో ఆ స్కోర్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి మనకు తెలుసండి, డిఎస్సిలో రావడానికి మనకు టెట్ స్కోర్ అనేది చాలా ఇంపార్టెంట్. 20% టెట్ స్కోర్ తీసుకుంటారు కాబట్టి దీంట్లో మనకు ఎక్కువ మార్కులు తెచ్చుకొని 130+ తెచ్చుకొని ఉంటే కనుక అది డెఫినెట్గా ఒక అసెట్ అవుతుంది మీరు డిఎస్సి రాసినప్పుడు. సో దీనికి కావాల్సిన ఏంటి, ఈ నోటిఫికేషన్లో మీరు చేయాల్సిన ఏంటి, ఇక్కడ అట్మోస్ట్ ట్రాన్స్పరెంట్ అండ్ అక్యురసీగా ఉండేలా ఈ టెట్ ఎగ్జామ్ని కండక్ట్ చేస్తున్నారు. మెయిన్ థింగ్ ఇందులో ఏంటంటే కంప్యూటర్ బేస్డ్ లాస్ట్ టైం చేసినట్టుగానే paper 1A, paper 1B, paper 2A, paper 2B అంటే ఏంటో మనకు తెలుసు. Candidates who intends to be a teacher for class 1 to 5 they have to appear for 1A. అదేవిధంగా 1B అంటే స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి 6th to 8th 2A చేయాలి. అలాగే 2B అంటే వాళ్ళ స్పెషల్ ఎడ్యుకేషన్కి. సో వీళ్ళు ఈ దీనికి ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. ఈ క్లాసెస్ అయితే ఇది, ఆ క్లాసెస్ అయితే అది అని చెప్పేసి. So teachers all classes from 1 to 8 are only eligible to appear for all papers. ఎవరికైతే బీఎడ్ డిఎడ్ రెండు కూడా ఉంటాయో వాళ్ళు రెండిటికి కూడా అప్లై చేసుకోవచ్చు. So TET for in service teachers ఇది ఇంపార్టెంట్ అండి మనకు. ఇప్పుడు ఏపీ కండక్ట్ చేస్తున్న టెట్ కూడా ఇన్ సర్వీస్ టీచర్స్ అప్లై చేసుకోవచ్చు. That is why I put this is very very important, right? ఇక్కడ ఈ ఇన్ సర్వీస్ వాళ్ళకంటే ఇక్కడ చాలామంది డౌట్స్ కూడా చెప్తున్నారు, అది కూడా క్లియర్ అవుతుంది. As per the judgment of the Honourable Supreme Court of India in Civil Appeal number 1385/2025, in service teachers ఎవరైతే prior the enactment of the RTE యాక్ట్లో జాయిన్ అయ్యారో and having more than 5 years to retire on superannuation, వాళ్ళు ఎవరైతే రిటైర్ కాబోతున్నారో సూపర్ యాన్యుయేషన్ అంటే పదవీ కాలం ముగించిన తర్వాత రిటైర్ అవుతున్నారు, వాళ్ళు మస్ట్ క్వాలిఫై టెట్ అండి. టెట్ వాళ్ళకి కంపల్సరీ ఉండాలి. ఎగ్జిస్టింగ్ సెకండరీ టీచర్స్ ఉండొచ్చు, అందులో ఇన్ సర్వీస్ టీచర్స్లో ఎస్సీఎల్ కూడా ఉండొచ్చు. అయితే ఇప్పుడు వాళ్ళు ఏంటంటే existing secondary teachers and school assistants they do not have TET qualification, but they may appear for 1A 1B and 2A 2B in their concern subject. వాళ్ళు వాళ్ళ కన్సర్న్ సబ్జెక్ట్లో ఈ టెట్కు అప్లై చేసుకోవచ్చు అని. Eligibility criteria for appearing AP TET వాళ్ళ రూల్స్ ప్రకారం 5.1, 5.2, 5.3, 4 in government orders number 36 school education సర్వీసెస్లో డిపార్ట్మెంట్ ఎప్పుడైతే 23/10/25 these are exempted for all in service teachers serving in all government and private aided institutions. అంటే అప్పుడు డిఎడ్ లేదు, ప్రైమరీ టీచర్స్కి. మరి ఇప్పుడు డిఎడ్ ఉంది, మరి మేము క్వాలిఫై అవుతామా, డిఎడ్ లేకుండా మేము టెట్ రాయొచ్చా అని చెప్పేసి అనుకుంటే అలా కావదండి. వాళ్ళకి ఇది ఎగ్జామ్ చేశారు, లేకపోయినా కూడా వాళ్ళు టీచర్గా చేస్తున్నారు కాబట్టి వాళ్ళు టెట్ రాసుకోవచ్చు. This is very clear. Only BEd ఉన్న వాళ్ళు, ఎస్జిటిగా ఉన్న వాళ్ళు కూడా చేయొచ్చు. ఎందుకంటే ఇది కొత్త రూల్ వచ్చింది మనకి. డిఎడ్ ఉన్న వాళ్ళందరూ ఎస్జిటి చేసుకోవాలని లాస్ట్ ఇయర్స్ మనకు బిఎడి వాళ్ళని ఎస్జిటి కూడా అలౌ చేయలేదు, అన్లెస్ they have D.Ed. అది ఇది రెండు ఉన్న వాళ్ళు మాత్రమే రెండిటికి అప్లై చేసుకున్నారు. సో వాళ్ళకప్పుడు డిఎడ్ కాకున్నా కూడా లేకపోయినా కూడా వాళ్ళు ఎస్జిటిగా ఉన్నప్పుడు పర్మనెంట్గా కొనసాగించాలి అంటే వాళ్ళు టెట్ రాసుకోవచ్చు. వాళ్ళకి అలాంటి భయాలు ఏమీ ఉండక్కర్లేదు. TET for languages and social studies, ఇక్కడ కూడా ఒక ఇంపార్టెంట్ థింగ్ ఉంది. ఎప్పుడంటే 2017కు ముందు ఒక common paper for SA languages and social స్టడీస్కి పెట్టేది. బట్ వేరే 17 TET onwards, 2017 onwards separate examinations have been conducted. ఎవరైతే ఈ సోషల్కి లాంగ్వేజెస్కు సపరేట్గా కండక్ట్ చేస్తున్నారు. Okay, qualified in the combined TET previously. ఇప్పుడు ఎప్పుడైతే వాళ్ళు కంబైన్డ్గా ఉన్నటువంటిది అందులో క్వాలిఫై అయ్యారో ప్రీవియస్ టెట్లో ఈ లాంగ్వేజెస్ సోషల్స్ కలిపి, వాళ్ళు ఇప్పుడు సపరేట్ పేపర్గా ఉండి and qualify in the concern paper only. వాళ్ళు సపరేట్గా అంటే లాంగ్వేజ్ వాళ్ళు లాంగ్వేజెస్ సబ్జెక్ట్కే, సోషల్ వాళ్ళు సోషల్ సబ్జెక్ట్కే టెట్ అప్లై చేసుకొని ఆ సబ్జెక్ట్లో రాసి క్వాలిఫై ఉంటే పర్వాలేదు అని చెప్తున్నారు. దీనికి ఎగ్జామినేషన్ ఫీ ఏంటి? ఇక్కడ ఎగ్జామినేషన్ ఫీకి వస్తేనండి 1000 రూపీస్ ఉండాలి పేపర్ 1A 1B 2A 2B. ఏ మీరు ఒకరు కనుక రెండు రాస్తే ఏబి అంటే 1Aకి రాసి 2A కూడా రాస్తే, 1Bకి రాసి 2Bకి కూడా కంబైన్డ్గా రాస్తే they have to pay through payment gateway. ఈ 24వ తారీఖు నుంచి అంటే ఈ రోజు నుంచి మొదలుకొని 23 నవంబర్ వరకు వాళ్ళు పే చేయొచ్చు. రెండిటికి రాస్తే రెండిటికి సపరేట్గా ఫీ పే మాత్రం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేయడం అనేది సపరేట్గా చేసుకోవాలి. ఇక్కడ మనకు http://csc.ap.gov.in ఇచ్చారు. అది ఈ రోజు నుంచి నవంబర్ 11th వరకు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే the candidate who is having both D.Ed and general special and B.Ed, general and special qualifications, కొంతమందికి స్పెషల్ ఉంటుంది, నార్మల్గా కూడా ఉంటుంది. సో అలాంటి వాళ్ళు కూడా రెండింటికి చేయొచ్చు. Apply for all the papers and has to pay 1000 for each paper separately. అందుకే ఇది నేను బ్రాకెట్ పెట్టి మరీ ఇంపార్టెంట్ అని పెడుతున్నానండి. దేనికదే పేపర్లకు సపరేట్గా కట్టుకోవాలి. సబ్జెక్టును మాత్రం కంపల్సరీ స్పెసిఫై చేయండి. లాస్ట్ టైం చాలా చాలా గొడవైంది డిఎస్సికి అప్లై చేసినప్పుడు, ఈ సబ్జెక్టుది ఆ సబ్జెక్ట్కి, ఆ సబ్జెక్టుది ఈ సబ్జెక్ట్కి చేయడం జరిగింది. సో మీ సబ్జెక్టులను క్లియర్గా పెట్టుకొని మీ స్కోర్లు కూడా వచ్చిన తర్వాత క్లియర్గా పర్టికులర్ సబ్జెక్ట్ది పెట్టుకోవాలండి. ఎందుకే ఈ ఇన్స్ట్రక్షన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు అప్లికేషన్ ఫిలప్ చేసేటప్పుడు కూడా ఇవి చదవకుండా ఏదో హడావిడిగా అప్లికేషన్ ఫిలప్ చేసి మాత్రం సబ్మిట్ చేయకూడదు. That is the reason I'm Giving all these clearly. మీరు లాస్ట్ టైం తప్పులు ఎక్కడ జరిగినాయి వాటిని స్ట్రెస్ చేస్తూ మరి మీకు చెప్పాలని ఈ వీడియో తీస్తున్నానండి. అయితే ఈ ఆన్లైన్ సపరేషన్, ఆన్లైన్లో అప్లికేషన్ ఎలా సబ్మిట్ చేయాలి అని నేను ఇన్ డీటెయిల్గా వీడియో తీస్తున్నాను. నెక్స్ట్ దీని తర్వాత పెడతాను. ఇదేంటంటే జస్ట్ దానికి కావాల్సిన రూల్స్ ఏంటి మీరు మెయిన్ వైల్ అన్నీ రెడీగా పెట్టుకోవడానికి అనమాట. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ బులెటిన్ అనేది వాళ్ళు ఇచ్చారు, ఫ్రీ ఆఫ్ కాస్ట్, మీరేం కట్టక్కర్లేదు. ఎక్కడంటే AP TET official website, అది cse.ap.gov.in అనేది. దాంట్లో వెళ్ళి కొడితే మనకు మొత్తం డీటెయిల్స్ కూడా వస్తాయి. అది కూడా ఈ రోజు నుంచి ఓపెన్ అవుతుంది. Candidates can submit their online applications ఈ రోజు నుంచి 23 నవంబర్ వరకు సబ్మిట్ చేయొచ్చు. కానీ ఇక్కడ మరి ఒక ఇంపార్టెంట్ది ఏంటంటే my dear friends, no candidate is allowed for edit, modify the application once submitted. మీరు ఏమేం చేస్తున్నారో, అందులో ఏమేమి అలౌ చేస్తున్నారో అవన్నీ కూడా అన్నీ చేసి చెక్, రీచెక్, రీచెక్ చేసిన తర్వాతనే సబ్మిట్ కొట్టండి. వన్స్ you submit మోడిఫికేషన్స్కి వీల్లేదు. లాస్ట్ టైం కూడా మోడిఫికేషన్స్ కావాలి అని డిఎస్సిలో అడగడము, అవి లేకపోవడము, చాలా అవస్థలు పడ్డారు క్యాండిడేట్స్. సో అలా లేకుండా ముందే జాగ్రత్త పడండి. మరొక విషయం ఏంటంటే అప్లికేషన్ ఫామ్ను కేర్ఫుల్లీ విత్ కంప్లీట్, ఎందుకంటే మీ అప్లికేషన్లో ఏమైనా మిస్టేక్స్ వస్తే you are the whole and sole person responsible for that. వాటిని ఎవ్వరు కూడా మళ్ళీ కన్సిడర్ చేయలేరు, చేంజ్ కానీ మాడిఫై చేయడానికి కానీ అలా ఉండదు. కాబట్టి మీరు జాగ్రత్తగా చూసుకొని చేయాలి. అయితే ఎవరైతే మాడిఫై చేయాలనుకున్నారో corrections, modifications not be considered if candidate need to change or modify. She has to pay 1000 rupees with separate application within the due date. మీరు ఇది తప్పు రాశాను అని చెప్పేసి అనుకుంటే సబ్మిట్ చేశాక అందులోనే కరెక్షన్ చేస్తా అంటే కాదండి, మళ్ళీ అప్లికేషను ఆ టైం లోపలే మీరు ఒకవేళ ఇవాళ తప్పు సబ్మిట్ చేస్తే మళ్ళీ ఆ డేట్ సమయంలో మీరు కరెక్ట్గా మళ్ళీ ఫ్రెష్ ఫీ కట్టి అప్పుడు మళ్ళీ ఇంకొకటి నింపుకోవాలి. సో ఇక్కడ అందుకే మీరు జాగ్రత్త వహించడం చాలా చాలా అవసరము. ఓకే, ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేవి వాళ్ళు పెడతారు. దాంట్లో మనము ఎక్కడ మనకు దగ్గరగా ఉందో దాన్ని సెలెక్షన్ చేసుకోవాలి. వాళ్ళు ఏది డిసైడ్ చేసి మనకు ఇస్తారో అదే ఫైనల్ అనమాట. ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వీస్ మీద ఉంటుంది, ఎందుకంటే availability of computers because it is CBT exam. తర్వాత ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకుంటే మనకి పేపర్ 1కి ఇలా 1 to 5 classes paper 1 అంటున్నాం కదా. టీచర్స్ ఎవరైతే 6 to 8 classes అయితే మనం పేపర్ 2 అంటాము, 1 to 5 అయితే పేపర్ 1 అని అంటాము. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళు అలాగే మనకు Special education అంటే రిహాబిలిటేషన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళకి RCI దానికి సంబంధించింది ఉంటుంది. స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి ఇప్పుడు స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులు కూడా చాలా వస్తున్నాయి, 2000 పైనే ఉన్నాయి అవి స్పెషల్ నోటిఫికేషన్. కాబట్టి టెట్ వాటికి రాస్తే అది సబ్జెక్టు ఉంటుందన్నమాట. So AP TET does not automatically confer the right to participate or consider for appointment to the post of teacher of government. జిల్లా పరిషతే కానివ్వండి, ఏదే కానివ్వండి, మనకున్నటువంటి మోడల్ స్కూల్స్, వెల్ఫేర్ స్కూల్సే కానివ్వండి, మీరు టెట్ రాసినంత మాత్రాన మీరు టీచర్ అయిపోయినట్టు అనుకోకూడదు. దాంట్లో వచ్చిన మార్క్స్ని బట్టి, కంపారిటివ్ దాన్ని బట్టి మళ్ళీ మనకు DSC ఉంటుంది, అవన్నీ అయిన తర్వాతనే జాబ్ అనేది ఉంటుంది. సో దీని గురించి టెట్ రాసినంత మాత్రాన జాబ్ అని అనుకోకూడదు అని చెప్తున్నారు. తర్వాత ఈ కోర్సు కంప్లీషన్ సర్టిఫికేట్స్, మనకి ఎవరైతే కోర్సులు చేస్తున్నారో డిఎడ్, బిఎడ్ కానివ్వండి, మీరు ఏవైనా కూడా కోర్సులు చేస్తున్నప్పుడు అదంతా మనకి ఇక్కడ క్లియర్గా ఉంది. వాటివి మీరు ఒకవేళ ఫైనల్ డిగ్రీ రాస్తున్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అంత లోపల వాళ్ళకి ఫలానాది అయిపోయి ఉండాలి అని చెప్పేసి అనుకున్న వాళ్ళు కూడా టెట్ రాయొచ్చు అని చెప్పడం జరిగింది. Structure, content and syllabus. Syllabus అండి టెట్కి ఏమీ మారలేదు. మనకు 10th class syllabus last time 2023ది 24ది రెండు ఇచ్చారు. సో 24ది కాకుండా ఇప్పుడు పాతది కన్సిడర్ చేశారు, ఇప్పుడు కొత్తది. మిగతాది 1 to 9 classes last time మీరు ఏది రాశారో మొరార్లెస్ అదే సిలబస్ ఉంది ఇప్పుడు కూడాను. అది మనకు అవైలబుల్గా ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. పేపర్ 1A and 1Bకి, 2A and 2Bకి ఎలా ఎన్ని మార్క్స్ అంటే సేమ్ 150 మార్క్స్కి 150 క్వశ్చన్స్ ఉంటాయి, 2.5 అవర్స్ టైం ఉంటుంది. ఇంతకుముందు ఉన్నట్లుగానే దానిలో ఏమీ చేంజ్ లేదు. సిలబస్ మీకు ఎక్కడ దొరుకుతుందంటే దీంట్లోనూ అప్పుడు ఆన్లైన్లో దొరుకుతుంది, అంతగా వేరియేషన్ ఏమీ లేదు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇంతకుముందు చెప్పినట్టుగా అప్లికేషన్ మాత్రం కంప్లీట్గా మీది మీరే ఫిలప్ చేసుకోవాలి. ఎక్కడో కంప్యూటర్ సెంటర్స్లోకి వెళ్ళి మీరు చెప్పడము, వాళ్ళు ఏదో ఫిలప్ చేయడము అలాంటిది మాత్రం చూసుకోకండి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి విధంగా no option to edit the form once you submit. మీరు సబ్మిట్ చేశాక ఆప్షన్ అనేది ఉండదు. ఇప్పుడు మనం చదివాం, మీకు ఏమైనా చేంజ్ చేయాలనుకుంటే మళ్ళీ ఫీకి కట్టి సపరేట్ ఫీ కట్టి సపరేట్గా అప్లికేషన్ చేసుకోవాలి. అది కూడా విత్ ఇన్ the time అయితే. వన్స్ సబ్మిట్ డేట్ అయిపోయింది అని అనుకుంటే మాత్రం మీరేమీ చేయలేరు. నవంబర్ 23 తర్వాత మీరేమీ చేయలేరు. తర్వాత పాస్ క్రైటీరియా అనేది ఏమిటి? AP TET ఇప్పుడే చెప్పాను, టోటల్ 150 మార్క్స్కి 150 క్వశ్చన్స్ ఉంటాయి. దీంట్లో మినిమం పర్సంటేజ్ ఎంత, పాస్ పర్సంటేజ్? సో ఓసీకి ఈడబ్ల్యూఎస్కి చూస్తే 60% అండ్ అబోవ్ అయితేనే మనకు ఎలిజిబిలిటీ. అంటే 150కి ఎన్ని మార్క్స్ రావాలండి? 90 మార్క్స్ అండ్ అబోవ్ వస్తే ఓసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి. బీసీలందరికీ కూడా 50% అండ్ అబోవ్ అంటే 75 మార్క్స్ దాటితే చాలు.
ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి అంటే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళకి, ఎక్స్ సర్వీస్ మెన్, ఈ 4 కేటగిరీల వాళ్ళకి మాత్రం 40% అండ్ అబోవ్ వస్తే క్వాలిఫై అయినట్టు. అంటే మార్కులు చూసుకుంటే 150కి 60 మార్క్స్ వస్తేనండి, సగం కన్నా కూడా తక్కువ వస్తే వాళ్ళు క్వాలిఫై అయినట్టు. సో వ్యాలిడిటీ పీరియడ్ టెట్ది ఎంతవరకు ఉంటుంది మనకు తెలుసు, ఇంతకు ముందు కూడా చేసాము మనం validity period. So life long TET అనేది వ్యాలిడిటీ అవుతుంది, అన్లెస్ మనకి ఏమన్నా ఎన్సిటి గైడ్ లైన్స్ మారి ఏదన్నా చెప్తే తప్పితే లైఫ్ లాంగ్ అది అప్లికబిలిటీ. కానీ వాళ్ళ స్కోర్ను పెంచుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం మరొకసారి రాసి దాన్ని పెంచుకోవచ్చు. ఓకే, అది. అలాగే ఎందుకు ఈ టెట్ ఇంపార్టెంట్ మనకంటే 20% వెయిటేజ్ అనేది మార్కుల్లో టోటల్ 100 మార్క్స్ చూస్తారు కాబట్టి 80% మనకు డిఎస్సిది ఉంటుంది, 20% వెయిటేజ్ ఇక్కడి నుంచి తీసుకుంటారు ఈ టెట్ నుంచి. కాబట్టి TET score is important my dear friends. So టెట్లో బాగా చదివి స్కోర్ తెచ్చుకోవడం, 135 ప్లస్ 140 ప్లస్ ఉంటే మీకు చాలా హ్యాండీగా ఉంటుంది మంచి మార్క్స్ స్కోర్ చేయడానికి డిఎస్సి వాటితో కలుపుకున్న. Expert committee constituted by SCERT వాళ్ళే final authority to redress the objections on the initial key. వాళ్ళే అబ్జెక్షన్ చేయడానికి ఇది, కానీ ఎవరు పడితే వాళ్ళు ఎలా పడితే అలా అబ్జెక్షన్స్ రేజ్ చేయడానికి వీలు లేదు. Objections on key last time ఇది చాలా చాలా అయింది ఈ కీ అబ్జెక్షన్స్ అటు డిఎస్సికే కానీ ఇటు టెట్కే కానీ. So no objections shall be entertained on the final key, ఇది క్లియర్గా పెట్టారు. లాస్ట్ టైం ఫైనల్ కీలో కూడా అబ్జెక్షన్స్ వచ్చాయి, మాకు కన్సిడర్ చేయాలని అన్నారు. అలాంటి ఫైనల్ కీలో మాత్రం అబ్జెక్షన్స్ ఉండదు అని ఇప్పుడే టెట్ పెట్టేటప్పుడే వాళ్ళు చెప్తున్నారు. మనకు మళ్ళీ ఒకే జిల్లా ఒకే పేపర్ అని చాలా చాలా అన్నారు, స్ట్రైకులు చేశారు, హడతాలు చేశారు, ఎంతో మంది సమ్మెలు చేశారు. కానీ అది ఏమాత్రం కూడా కన్సిడర్ చేయలేదు. ఈసారి కూడా ఒకే జిల్లా ఒకే పేపర్ ఉండదని క్లారిటీ అయితే వస్తుంది. ఎందుకంటే నార్మలైజేషన్ అనేది పెట్టారు కాబట్టి normalization formula as per that normalization చేస్తారు. నార్మలైజేషన్ వల్ల మాకు చాలా నష్టం జరిగింది బాబు అని చాలామంది కూడా తలలు పట్టుకున్నారు. బట్ అది మాత్రం ఈసారి ఏం కన్సిడర్ చేసినట్టయితే అనిపించట్లేదు. సో విదౌట్ ఒకే జిల్లా ఒక పేపరు అని చెప్పి టెట్ మాత్రం కండక్ట్ చేయడం జరుగుతుందని ఇక్కడ నార్మలైజేషన్ దాన్ని మాత్రం ఇచ్చారు. క్యాలిక్యులేషన్ ఆఫ్ మార్క్స్ ఎంతవరకు అంటే 5 డెసిమల్ పాయింట్స్, అంటే ఎవరికైనా 70 మార్క్స్ కనుక వస్తే 70.50231 ఇలా 5 డెసిమల్ పాయింట్స్ వరకు కన్సిడర్ చేస్తాము అని చెప్పి చెప్తున్నారు దీనికి సంబంధించి. ఇకపోతే మనకు షెడ్యూల్ ఎలా ఉంటుంది అంటే ఏపీ ఇప్పుడు అక్టోబర్లో ఈరోజు అండి మనకు అడ్వర్టైజ్మెంట్ నోటిఫికేషన్ మాత్రం రావడం జరిగింది. ఈరోజు నుంచి 23 నవంబర్ వరకు ఫీ పేమెంట్ చేయొచ్చు మీరు. గేట్వే మనకి ఇక్కడ ఇచ్చినటువంటి ఈ cscap.gov.in అనే దాని నుంచి అప్లికేషన్ ఫిల్అప్ చేసుకొని ఫీ పే చేయొచ్చు. అలాగే మీకు మాక్ టెస్ట్ ఎప్పుడు అవైలబిలిటీకి వస్తాయంటే 25 నవంబర్ నుంచి మాక్ టెస్ట్లు పెడతారు. హాల్ టికెట్స్ని మీరు 3వ తారీఖు డిసెంబర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే షెడ్యూల్ ఆఫ్ ఎగ్జామినేషన్ అంటే 10 డిసెంబర్ నుంచి షెడ్యూల్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ అండి. రెండు సెషన్స్లో ఉంటాయి. Session 1 and session 2, 9:30 to 12 noon first session, 2:30 to 5 second session ఉంటుంది. రిలీజ్ ఆఫ్ ఇనీషియల్కి అంతా కూడా క్లియర్గా ఇచ్చేశారు అడ్వర్టైజ్మెంట్తో పాటే. 2వ తారీఖు జనవరి వచ్చే సంవత్సరము 2వ తారీఖు రిలీజ్ అవుతుంది. అలాగే దానికి మీరు అబ్జెక్షన్స్ చేయడానికి 2 to 9 అంటే 2 నుంచి 9వ తారీఖు వరకు తీసుకుంటారు, 1 వీక్ టైము. ఫైనల్కి 13వ తారీఖు అంటే సంక్రాంతి భోగి టైంలో రిలీజ్ అవుతుంది. ఫైనల్ రిజల్ట్స్ 19వ తారీఖు. ఈసారి వెరీ క్లియర్ చేశారు వాళ్ళు. క్లియర్గా చెప్తున్నది ఏంటంటే ఫైనల్కి వచ్చిన తర్వాత ఫైనల్కి మీద ఎవరు అబ్జెక్ట్ చేయడానికి వీల్లేదు అని క్లారిటీ ఇచ్చారు. సో my dear friends, ఇవన్నీ కూడా డీటెయిల్స్ బాగా క్షుణ్ణంగా తెలుసుకొని మాత్రమే, ఒక రోజు లేట్ అయినా పర్లేదు అప్లికేషన్ నింపడానికి, అన్నీ చూసుకొని జాగ్రత్తగా అప్లికేషన్ నింపి దాన్ని మరీ మరీ చెక్ చేసి అప్పుడు మాత్రమే సబ్మిట్ చేయాలి. ఎలా నింపాలి అనేది కూడా మరొక వీడియో మీ గురించి వస్తుంది. చూస్తూనే ఉండండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చేసుకోకపోతే లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much.